Thinkers thought YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు dscకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఎగ్జామ్ కంపల్సరీగా జరుగుతుందనే ఉద్దేశంతో మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు నేను అనుకుంటున్నాను. మీరు రివిజన్ని త్వరగా చేసుకుంటే బాగుంటుంది. సిలబస్ కాపీ అనేది నేను ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాను. సిలబస్ కాపీలో ఉన్న టాపిక్స్ కంప్లీట్ అయ్యాయా లేదా అనేటువంటి విషయాన్ని ముందుగా గమనించాలి. చాలామంది కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఇంకా ఎప్పుడు చదవాలి, ఎట్లా చదవాలి అనే దాని మీద సందిగ్ధం ఉన్నారు. కొంతమంది ఏమో వీడియో క్లాసెస్ వింటూ డైలీ కరెంట్ అఫైర్స్లో వచ్చేటువంటి పది నుంచి పదిహేను నిమిషాల వీడియోస్ వింటే సరిపోతుంది అని అనుకొని అలానే ఉన్నవారు ఉన్నారు. కొంతమంది కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఏదైనా ఒక బుక్ తెప్పించుకొని చదువుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్క్స్ రావాలి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని ఎవరైతే కరెక్ట్గా అన్ని ప్రశ్నలకి సమాధానం చేయగలుగుతారో వాళ్ళు మాత్రమే విజేతలుగా ఉంటారు అనే దానికి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది దాని యొక్క అది ఎలా కీ రోల్ చేసింది అనే విషయాన్ని. సో మీరు ఈ విషయాన్ని గమనించాలి. తర్వాత గ్రాండ్ టెస్ట్లు కంపల్సరీగా రాయడానికి ప్రయత్నం చేయండి. గ్రాండ్ టెస్ట్లో కూడా సిలబస్ చాలా మంది అంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి వాటిని మాత్రమే మీరు ప్రాక్టీస్ చేస్తే మంచిది. ఇప్పుడు యాప్లో తీసుకుంటున్న వాళ్ళు దాన్ని అప్డేట్ చేయకపోవచ్చు, అంటే టీఎస్ ఏపీ అక్కడ కొంత సిలబస్ డీవియేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా ఒక ఈ టైంలో మీరు ఒక నాలుగు నుంచి ఐదు మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. డైలీ ఒకటి ఎస్జిటి వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మరి రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఒకసారి కనీసం ఒక ఒకటి నుంచి రెండు మోడల్ పేపర్స్ అన్న మీరు ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. కాబట్టి మీరు మీ మీ ప్రిపరేషన్ ఏదా ఎలా ఉంది అని మీకు మీరుగా తెలుసుకొని మీరు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అనేది ఎగ్జామ్ రాస్తున్నప్పుడే తెలుస్తుంది. ఇప్పుడు ఎగ్జామ్కి రా ఎగ్జామ్ కంటే ముందు మీరు రాస్తున్న ప్రతి టెస్ట్ కూడా మీరు క్వశ్చన్ని ఏ విధంగా అంచనా వేస్తున్నారు, క్వశ్చన్స్కి ఆన్సర్ని ఏ విధంగా ఆలోచిస్తున్నారు, క్వశ్చన్నికి ఆన్సర్ ఏ విధంగా చేశారు అనేది ఈ ఇప్పుడు చేసిన ఈ ప్రాక్టీస్ టెస్ట్లో తెలుస్తుంది. సో the తద్వారా మనం చేసినటువంటి మిస్టేక్స్ని మనం మెయిన్గా ఎగ్జామ్లో చేయకుండా ఉంటే బాగుంటుంది. కాబట్టి మనము ఇది బాగా దృష్టి పెట్టుకోవాలి. లాస్ట్ టైము టెట్ రాసినప్పుడు మనం చేసిన మిస్టేక్స్ ఏంటి, ఏమై ఉంటాయి, చాలామంది మనం కూర్చొని ఆలోచిస్తే అబ్బా నేను ఒక ఐదు నుంచి పది తెలిసినే తప్పు పెట్టొచ్చిన, రివిజన్ చేయకుండా డైరెక్ట్ అంటే.